హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పొంగల్కి ముందు రోజు మేము మూవీకి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ నుంచి కంటిన్యూషన్ అనమాట. మూవీకి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్నవన్నీ తీసి బయట అయితే పెట్టేశాను. ఏం తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పి ఇంకా అన్నీ బయట అయితే పెట్టుకున్నాను అనమాట. మార్నింగే ఈజీగా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి. నైట్ వన్ ఎంత అవుతుంది ఆ టైంకి అయితే ఇవన్నీ తీసి ఇలా బయట పెట్టుకున్నాను. అండ్ ఇంక మార్నింగే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది వీడియో షూట్ చేస్తూ సర్దుకుంటే కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంక ఇలా మూడు లగేజ్లు అయితే అయినాయి అనమాట. సో మొత్తం కొన్ని తీసుకెళ్లాల్సినవి ఇవన్నీ ఉంటాయి కదా, సో కొన్ని అయితే చెల్లి తీసుకెళ్ళిపోయింది కదా ఆల్రెడీ. సో రిమైనింగ్ అన్నీ కూడా ఇలాగ ఒక త్రీ బ్యాగ్లు అయితే అయినాయి అనమాట. వాటన్నిటిని కూడా ప్యాక్ చేసేసి ఇంకా మేమైతే బయలుదేరడానికి రెడీ అవుతున్నాము. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉండిపోయినాయి, ఇవైతే హ్యాండ్ బ్యాగ్లో పెడదాం కదా అని చెప్పేసి అలా ఉంచేసాను అనమాట. అండ్ ఈ బ్యాగ్ వచ్చేసి మా బావగారు అయితే బాలి నుంచి తీసుకొచ్చారు. బాగుంది చా బ్యాగ్ అయితేని. సో ఆ రోజే ఓపెన్ చేశాను అనమాట. అంటే ఇంతకుముందు ఎక్కడికి తీసుకెళ్ళలేదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మనీ అయితే పెడుతున్నాను అనమాట. తర్వాత మొత్తం మిగిలిన స్టఫ్ అంతా ఉంది కదా, అదంతా అయితే పెట్టేశాను. ఇంకా వెళ్ళే ముందు హౌస్ క్లీనింగ్ ఇదంతా కామనే కదా, ఇంకా మొత్తం గ్యాస్ స్టవ్ ఇదంతా కూడా ముందు రోజే క్లీన్ చేసేసాను అనమాట. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసేసుకుని గిన్నెల మీద ఒక చున్నీ అయితే వేసేసాను. అంటే వచ్చిన తర్వాత యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, దుమ్మది పడకుండా అని చెప్పేసి గిన్నెల మీద అయితే ఒక చున్నీ అయితే వేసాను. ఇంకా గ్యాస్ అది ఆఫ్ చేసేసి ఇంకా అలాగే బెడ్రూమ్లో కూడా టేబుల్ మీద ఎలాగో క్లాత్ అయితే వేసేసాను. వెళ్ళే ముందు మొత్తం అన్నీ చెక్ చేసుకుని అయితే బయలుదేరుతాం, ఎందుకంటే వన్ వీక్ ఉంటాం కదా. సో ఇంకా ఈ లైట్లు ఫ్యాన్లు ఇవన్నీ ఆఫ్ చేసామా లేదని చెప్పేసి. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో పూజ అయితే చేసుకుని ఇంకా అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ వెళ్తూ దారిలో అయితే టిఫిన్ చేసామన్నమాట. సో మార్నింగ్ ఇంట్లో టిఫిన్ అది ప్రిపేర్ చేసి వెళ్ళడం అంటే లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి దారిలో ఆగి టిఫిన్ అయితే చేసేసాము. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి టెన్ అలాగ అయ్యింది. ఇంకా దారిలో ఇలా టిఫిన్ చేసి తర్వాత అయితే కడియపులంకలో అయితే ఆగాము. కడియపులంకలో పూల మార్కెట్ ఉంటుంది కదా, సో పక్కనే ఒక శివాలయం అయితే ఉంటుంది, అనంతేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా రోజు ఎలాగో ఫెస్టివలే కదా, సో టెంపుల్కి వెళ్తే మంచిది కదా అన్నట్టు ఇంకా టెంపుల్కి అయితే ఆగామన్నమాట. ఇంకా మొత్తం అక్కడ ఒక త్రీ ఫోర్ టెంపుల్స్ అయితే ఉంటాయి. మొత్తం అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరి వచ్చాము. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చొప్పెల్ల అయితే ఆగామన్నమాట. సో ఇంకా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి కనిపించి అప్పుడు ఇంకా వెళ్దామని చెప్పేసి. భోగి రోజున వెళ్తే మాత్రం అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే రాజమండ్రిలో స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడ అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ లంచ్ చేసి అప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంక ఈసారి కూడా అలాగే. సో ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత అత్తయ్య గారు అయితే హన్వితకి డ్రెస్ తీసుకోమని అండ్ అలాగే బ్యాంగిల్స్ తీసుకున్నారంట, అవి కూడా ఇచ్చారు. ఇంకా అవైతే లోపల పెట్టేస్తున్నాను. వచ్చి రాగానే కాసేపు అయితే అమ్మమ్మ గారితో మాట్లాడతాను, అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గారు అనమాట. సో ఇంకా బయట కూర్చొని అలాగా మాట్లాడుకుంటున్నాము మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా చూసారు కదా అత్తయ్య గారు అయితే మొత్తం వాకిలి నిండా ముగ్గులు అయితే పెట్టేశారు. ఇంకా తర్వాత లంచ్ కంప్లీట్ చేసేసిన తర్వాత అక్కడక్కడ కనకాంబరాలు అనేవి ఉన్నాయని చెప్పేసి ఇంకా అత్తయ్య గారు అవన్నీ కోసుకొచ్చి ఇలాగా మాల అయితే కడతానన్నారు. ఇంకా సో అత్తయ్య గారు నేను కలిపి పువ్వులు అయితే కోసేసాము. కోసిన తర్వాత మాల కూడా కట్టేశారు. ఇంకా వెళ్ళిన తర్వాత పెట్టుకోవడానికి ఉంటుంది, అంటే నెక్స్ట్ డేకి పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ నుంచి తీసుకువెళ్ళాను అనమాట. కాడమల్లి ఉంటాయి కదా అవిని, సారీ కాగడాలుని ఈ కనకాంబరాలు కలిపి మాల కింద కట్టేశారు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ అత్తయ్య గారికి బాయ్ చెప్పేసి స్టార్ట్ అయ్యామన్నమాట. టైము టూ థర్టీ అలా అవుతుంది. అప్పుడు చొప్పెల్లో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక two and half three hours అయితే పడుతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో అక్కడ ఆగి ఇక్కడ ఆగి అలాగైతే బయ వెళ్ళాము. ఇంకా సో మధ్యలో అయితే అయినవిల్లు ఆగాము. ఆగిన తర్వాత నేనైతే లోపలికి వెళ్ళి ద దర్శనం చేసుకుని వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ బైక్ దగ్గర వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే లగేజ్ అది లోపలికి ఏం తీసుకెళ్తామని చెప్పి ఒకరి తర్వాత ఒకరు బండి దగ్గర ఒకరు ఉండి అలా లోపలికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. సో మా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ లోపలికి వెళ్ళి ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు నేను ఫోన్ అయితే తీసుకువెళ్ళలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. అంటే పూల డెకరేషన్ అది ఇవన్నీ బాగున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళాము. ఇంకెక్కడ చూసారు కదా వినాయకుడిని అయితే ఇలా డెకరేట్ చేసి పెట్టారు. అందరూ అయితే ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. అక్కడైతే క్యూ పెట్టేశారు ఒకరి తర్వాత ఒకరు ఫోటో తీసుకోవడానికి. ఇంకా ఖాళీ లేదు, నేనైతే వీడియో తీసుకుని వచ్చేసాను. మొత్తం టెంపుల్ అంతా కూడా చాలా బాగా అలంకరించారు. ఎక్కడ ఎటు చూసినా పువ్వులే పువ్వులతో డెకరేట్ చేశారనమాట. చాలా ఓపికగా చాలా బాగా చేశారు. చాలా కలర్ఫుల్గా ఉంది టెంపుల్ అంతా కూడాని. అక్కడ కాసేపు ఉన్న తర్వాత టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారిలో అయితే నేను పెద్దగా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. మేము రావులపాలెం నుంచి ముక్తేశ్వరం రోడ్డు ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి అయితే వెళ్ళామన్నమాట ఈసారి. సో ఒక్కొక్కసారి అయితే ఎటుగట్టు నుంచి కూడా వెళ్తాము, యానం రావచ్చు. మేము రావడానికి అయితే చాలా దారులు ఉన్నాయి, ఏది ఈజీగా ఉందో చూసుకుని ఆ టైంకి అయితే అలా వచ్చేస్తాము. ఇంక ఇక్కడైతే ముమ్మిడివరం వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ దారిలో యాక్సిడెంట్ ఏదో అయ్యింది. ఏంటి ఇంతమంది జనం ఉన్నారా అని చెప్పేసి ఫ్రంట్కి వెళ్ళి తర్వాత చూస్తే అర్థమైంది అక్కడ ఎవరో పడిపోయారనమాట. అలాసేపు జర్నీ చేసిన తర్వాత మనకు తెలిసిన ప్లేస్లు అంటే బాగా అలవాటైన ప్లేస్ కనబడితే మనకు ఒక అదొక హ్యాపీనెస్ అయితే వస్తుంది. సో ఇవన్నీ ఎప్పుడు తిరుగుతూ ఉండే ఏరియాలే కదా, అంటే మన ఊరు వచ్చేసాము అని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ మేమైతే దగ్గరగా ఇంకా మురమళ్ళ అయితే వచ్చేసాము. మురమళ్ళ ఇంకా గోదావరి ఇవన్నీ చూడగానే ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేస్తుంది. ఇటు సైడు మురమళ్ళ గోదావరి అండ్ అలాగే అటు సైడ్ నుంచి వస్తే యానం గోదావరి.
మీ
ఇలా ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. ఇంకా ఇంకా మురమళ్ళ అంతా కూడా చాలా బిజీగా ఉంది, ఎందుకంటే మురమళ్ళలో కోడి పందాలకి పర్మిషన్ అయితే ఇచ్చారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా చాలా బిజీగా ఉందన్నమాట. చాలామంది అంటే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు కదా. సో ఇంకా మేము మురమళ్ళ నుంచి వస్తూ దారిలో ఇంకా వీరేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఎప్పుడు వచ్చినా కూడా ఆయన వచ్చేటప్పుడు దారిలో ఈ టెంపుల్ అయితే తీసుకుని వెళ్తారు. సో ఆయన వచ్చినా ఆగుతారనమాట. ఇంకా ఇంకా వస్తూ వస్తూ దారిలోనే కదా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు మొత్తం టెంపుల్స్ అన్నీ చాలా మట్టుకి కవర్ చేసుకుంటూ వచ్చామన్నమాట. మీలో చాలామందికి టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది కదా. ఇక్కడికి రాగానే నెక్స్ట్ శివరాత్రి వచ్చేస్తుంది కదా, అదొక హ్యాపీనెస్ అనమాట. ఎప్పుడు వస్తుందా అని వెయిటింగు. పొంగల్కి మీట్ అవుతాం అందరం మళ్ళీ నెక్స్ట్ శివరాత్రికి, అందుకని చెప్పేసి మళ్ళీ పొంగల్ నుంచి శివరాత్రి వరకు వెయిట్ చేస్తూ ఉంటాం అన్నమాట. మీ అందరికీ ఇష్టమైన ఫెస్టివల్ ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈవినింగ్ టైం వచ్చాం కదా, సో ఇంకా కళ్యాణం చేయించుకోవడానికి అది వస్తారు కదా అందరూ. ఇంకా జనం అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. అంటే ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి కళ్యాణం అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. సో డైలీ ఇక్కడ కళ్యాణం అనేది జరుగుతుంది కదా, దానికోసం వచ్చిన వాళ్ళందరూ ఇంక ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. అందుకని మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది కింద అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా చెప్పండి. అండ్ అలాగే పొంగల్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తున్నాయి కదా, సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.